యండమూరి వీరేంద్రనాథ్ రచించిన తప్పు చేద్దాం రండిలో ఇది 11వ భాగం. నచ్చటం అనేది రకరకాలుగా ఉంటుంది. శరీరం నచ్చటం, ప్రవర్తన నచ్చటం, తెలివితేటలు నచ్చటం, డబ్బు నచ్చటం, అంతే తప్ప టోటల్గా ఒకరికొకరు నచ్చటం అంటూ ఏమీ ఉండదు. అవతలి వారి మంచితో పాటు వారి బలహీనతల్ని పట్టించుకోకపోవటం సర్దుబాటు. కొన్ని నచ్చటంతో మరికొన్నింటిని ఇష్టపడటం ప్రేమ. డబ్బు నచ్చటంతో మిగతావి వదిలిపెట్టటం వ్యాపారం. అధికారం నచ్చటంతో విలువలు వదిలిపెట్టటం రాజకీయం. దేనికోసం ఏది వదిలిపెట్టాలో తెలుసుకోవటం జీవితం. ఈ ప్రపంచంలో ఏ క్వాలిఫికేషను అవసరం లేని ఉద్యోగం పిల్లల్ని పెంచటం ఒక్కటే. కానీ ఆశ్చర్యం ఏమిటంటే దానికే చాలా అర్హతలు, ట్రైనింగు కావాలి. అది ఒక కళ. దానికోసం చాలా నేర్చుకోవాలి, చాలా ఆలోచించాలి, సాధన చేయాలి. ఒక తల్లి తన పక్కనే కూతుర్నో కొడుకునో కూర్చోబెట్టుకుని టీవీ చూస్తోన్నది అంటే పెరిగే వృక్షాన్ని విషపూరితం చేస్తోందన్నమాట. ఒక తండ్రి తనకిష్టమైన చదువుని కొడుక్కి ఇష్టం లేకుండా చదివిస్తున్నాడంటే ఒక విత్తనాన్ని నాశనం చేస్తున్నాడన్నమాట. తన దురదృష్టాన్ని మరొకరి మీదకు తోసేయటం కన్నా దారుణం మరొకటి లేదు. సమాజాన్ని టోటల్గా మార్చటం కష్టం. ఉన్న పరిస్థితుల్లో తానెలా బావుండగలడో ప్రతి మనిషి ఆలోచించుకుంటే చాలు. తెలివైన వాడు అవకాశాల కోసం ఎదురు చూడడు, వాటిని తనే సృష్టించుకుంటాడు. సతీ సహగమనాలు, బాల్య వివాహాలు, కన్యాశుల్కాలు పోవటానికి అన్ని దశాబ్దాలు ఎందుకు పట్టింది? తార్కిక జ్ఞానం మనిషికి లేకపోవడం వలన. నీ కర్మ భగవంతుడే వ్రాస్తాడని, విధి నిన్ను ఆ విధంగా నడిపిస్తుందని అనుకోవటం శుద్ధ పొరపాటు. నీ కష్టాల్ని భగవంతుడే సృష్టించాడనుకుంటే అటువంటి ఫ్యూడలిస్టుని, శాడిస్టుని నీ కష్టాల్ని తీర్చటం కోసం ప్రార్థించటం ఎందుకు? అది నీ కర్మ కాదు, కర్మ. ఇతరుల కోసం నువ్వు మంచిగా బ్రతకనవసరం లేదు. నీ మనసుకు నువ్వే సాక్షి. నీ ఆనందం నీకు ముఖ్యం. నీ ఇష్టం వచ్చినట్టు బ్రతికే అధికారం నీకుంది. నీ వల్ల ఇతరులకి అపకారం జరగనంతకాలం నువ్వు ఎవరికీ జవాబుదారి కాదు.
పై సూత్రం వ్యాపారానికి, రాజకీయానికి, ఉద్యోగానికి వర్తించదు. అక్కడ ఎత్తులు పై ఎత్తులు తప్పవు. నీ ప్రత్యర్థుల్ని నిర్దాక్షిణ్యంగా ఓడించడానికి నీ తెలివి ఉపయోగించు. నీ విమర్శకుల్లో సద్విమర్శకుల్ని వదిలిపెట్టు. మిగతా వాళ్ళని నీ గురించి సరిగ్గా తెలియని వాళ్ళు నీ ఆనందం చూసి జాలిపడతారు. అందుకే నీ జీవిత విధానపు నిర్ణయాల గురించి అందరితోనూ వాదించకు. నీ గురించి నీవు చేసుకునే సమర్థన వలన వారి అభిప్రాయాలు మారవు. నిన్ను ఎవరైనా విమర్శించారంటే నువ్వు చేసిన లేక చేస్తున్న పని తప్పు అని కాదు, నువ్వు చేసినా లేక చేస్తున్న పని వారికి నచ్చలేదన్నమాట. నువ్వెలా బ్రతికితే బావుంటుందని వారు అనుకుంటున్నారో అదే నీకు చెప్తారు. సమాజం మారటం కోసం పని చెయ్యటం మంచిదే, కానీ సమాజం బాగుపడే వరకు ఆగుతావా? ముందు నువ్వు బాగుపడతావా? గత 10,000 సంవత్సరాల కాలంలో మొత్తం సమాజం ఎప్పుడైనా బావుందా? సమాజం బావుండాలంటే నువ్వు బావుండాలి. నీలాంటి వారందరూ బావుండాలి. నువ్వు బాగుపడాలంటే ఇంకొకణ్ణి నాశనం చెయ్యాలేమో అన్న ఆలోచన మానుకో. ఈ ప్రపంచంలో ధనవంతులందరూ అన్యాయం చేసి మాత్రమే డబ్బు సంపాదించలేదు. నేను చాలా సెన్సిటివ్, చిన్న విషయానికే బాధపడటం నా అలవాటు అంటారు కొందరు. అది సెన్సిటివ్నెస్ కాదు, సెంటిమెంట్. సెన్సిటివ్ అన్న పదం సెన్స్ లోంచి వచ్చింది. సెన్స్ ఉన్నవాడు ఎవడు అనవసరంగా బాధపడడు. సెంటిమెంట్ అన్న పదం ఎమోషన్లో నుంచి వచ్చింది. సెంటిమెంట్ అంటే తర్కరహిత నమ్మకం, కారణం లేని ఏడుపు. సెన్సిటివ్నెస్ అంటే సున్నితమైన మనస్తత్వం, కారణం ఉన్నందువలన కలిగే బాధ. బీదల పట్ల సినిమాలో చూసి దుఃఖించటం సెన్సిటివ్నెస్ కాదు, అది సెంటిమెంట్. దయ పెంచుకో, కానీ అనవసరమైన బంధాలు తెంచుకో. తప్పనిసరిగా రెండు తప్పుల్లో ఒకదాన్ని చెయ్యవలసి వచ్చినప్పుడు అంతకుముందు చెయ్యని దాన్ని చెయ్యి. అంతకుముందు చేసింది తప్పని నిర్ధారణ అయిపోయింది కాబట్టి ఇది తప్పు కాకుండా పోయే అవకాశం ఉంది. అభిమాన ప్రకటనకి ఆచరణ ముఖ్యం, వినయం కాదు. సమస్య అంటే తనకి ఇష్టం లేని పరిస్థితుల్లో ఉండవలసి రావటం.
తన జీవితకాలంలో రెండు అశాంతుల మధ్య తాత్కాలిక కాలాన్ని శాంతి అనుకోవలసి రావటం ఒక వ్యక్తి చేసుకున్న దురదృష్టం. శాంతి అంటే ఏ సమస్య లేకపోవటం కాదు, మనసు ఆహ్లాదంగా ఉండటమే శాంతి. అలా కాని పక్షంలో అది బద్ధకమవుతుంది. అది మనిషిని జడత్వం వైపు దారితీసేలా చేస్తుంది. ఈరోజు ఏ సమస్య రాలేదు, నేను సుఖంగా ఉన్నాను అనుకోవటం కాదు ప్రశాంతత అంటే. నిరంతరం సంతోషంగా ఉండటం శాంతి. అలా ఉండేలా జీవన విధానాన్ని నిర్మించుకోవటం శాంతి. మధ్యలో వచ్చే ఇబ్బందుల్ని ఎదుర్కోవటం కోసం చేసే యుద్ధం కూడా శాంతే. శాంతి కోసం మనిషి యుద్ధం చేయక తప్పదు. జీవిత యుద్ధంలో ఆనందం పొందటమే శాంతి. మనిషికి ఆనందం 6 విధాలుగా వస్తుంది. మొదటిది ప్రేమ వల్ల, రెండవది డబ్బు వల్ల, మూడవది అధికారం వల్ల, నాలుగవది కీర్తి వల్ల, ఐదవది జ్ఞానం వల్ల, ఆరవది ధ్యానం వల్ల. ఈ 6 అంశాలు సాధించటం కోసం తన దినచర్యని ఏ విధంగా విభజించుకోవాలో తెలుసుకోగలగటమే శాంతి. ఏ వయసులో అయినా నీ సమయంలో 5వ వంతు కుటుంబం కోసం వేచించాలి. ఏ వయసులో అయినా నీ సమయంలో 5వ వంతు కుటుంబం అంటే ప్రేమ, దానికోసం వేచించాలి. మిగతా 5 విషయాల సంగతికొస్తే యవ్వనంలో డబ్బు సంపాదన కోసం నీకున్న సమయంలో ముప్పాతిక వంతు ఖర్చు పెట్టాలి. మధ్య వయసులో డబ్బుతో పాటు అధికారం, కీర్తి, సంపాదనల కోసం నీ సమయాన్ని, శక్తిని ఖర్చు చేయాలి. వృద్ధాప్యంలో డబ్బు సంపాదన కోసం కష్టపడే అవసరం రాకుండా ముందే జాగ్రత్త పడాలి. అయితే నీ మీద 10 మంది ఆధారపడే వ్యాపారంలో కానీ పరిశ్రమలో కానీ నువ్వు ఉన్నప్పుడు నీలో శక్తి ఉన్నంత వరకు పని చెయ్యాలి. ధ్యానం కోసం కాదు, ధనం కోసం కాదు, వారికి ఆశ్రయం ఇస్తున్నందుకు. అదే తృప్తి. ఆ తృప్తిని ప్రతిరోజు ధ్యానం ద్వారా పరిపూర్ణం చేసుకోవాలి. ప్రేమ ఇవ్వటం కోసం, ప్రేమ పొందటం కోసం కొంత సమయాన్ని కేటాయించటం అనేది జీవితాంతం జరగవలసిందే. అయితే దురదృష్టం చూడు, బాల్యంలో ప్రేమ ఇవ్వటం తెలీదు, తల్లిదండ్రుల నుంచి తీసుకోవటమే తెలుస్తుంది.
యవ్వన కాలంలో మనిషి దానిని ఇవ్వగలిగే శక్తి కలిగి ఉంటాడు, ఇస్తాడు కూడా. అయితే తల్లిదండ్రులకి కాదు, తన జీవిత భాగస్వామికి, తన సంతానానికి. మధ్య వయసు వచ్చేసరికి తన ప్రేమనంతా పని మీద, వ్యసనం మీద ఖర్చు పెడతాడు. వృద్ధాప్యంలో ప్రేమని ఆశిస్తాడు. కానీ ఇచ్చేటందుకు ఎవరూ ఉండరు. తన తల్లిదండ్రులకి ఇవ్వలేని వాడు తన సంతానాన్నించి ఎలా పొందగలడు? ప్రేమని ఇవ్వగలిగే శక్తి వచ్చినప్పటి నుంచి ఇస్తూ పోవటమే శాంతి. తిరిగి కోరుకోకుండా ఇవ్వటమే శాంతి. నీ గెలుపుని నువ్వు దేని ద్వారా గుర్తించదలుచుకున్నావో ముందే కరెక్టుగా నిర్ణయించుకో. నీతో పాటు పనిచేసేవారి ద్వారానా, నీ జీవిత భాగస్వామి ద్వారానా, పిల్లల సంతోషం ద్వారానా, నీ డబ్బు కీర్తి ద్వారానా? అదేవిధంగా నీ గెలుపుని ఎవరు గుర్తించాలని కోరుకుంటున్నావో తెలుసుకో. నీవా, నీ వారా, ప్రజలా? నీ గెలుపుకు సంతోషించేది ఎవరు? నీకు సంతోషం ఇవ్వని గెలుపెందుకు? ఈ క్రింది ప్రశ్నలకు సమాధానం చెప్పు. గత సంవత్సరపు ప్రపంచం ఈ క్రింది ప్రశ్నలకు సమాధానం చెప్పు. మొదటిది, గత సంవత్సరపు ప్రపంచ సుందరి ఎవరు? 2. గత సంవత్సరపు ప్రపంచంలోకెల్లా ధనవంతుడు ఎవరు? 3. గత సంవత్సరపు క్రికెట్లో అత్యధిక స్కోరు ఎవరు సాధించారు? 4. ప్రపంచంలోకెల్లా ఎత్తైన భవంతి ఎవరిది? 5. ఇటీవల భారతదేశంలో మరణించిన రాజకీయ నాయకుడు ఎవరు? ఇప్పుడు ఈ ప్రశ్నలకి కాస్త ఆలోచించి సమాధానాలు చెప్పు. మొదటిది, నీ జీవితంలో ఒక ఆనందకరమైన సంఘటన ఏది? 2. నీవు తమకి దగ్గర స్నేహితులుగా అనుకునే వారి పేర్లు 3 చెప్పు. 3. నీకు నీ తల్లికి లేదా తండ్రికి మధ్య జరిగిన ఒక మరపురాని సంఘటన ఏది? 4. నీవు ప్రేరణ పొందిన ముగ్గురు గొప్పవారు ఎవరు? మొదటి ఐదు ప్రశ్నలకి బహుశా మనం ఎవ్వరం సమాధానాలు చెప్పలేం. కానీ చివరి నాలుగింటికి దాదాపు చెప్పగలం. దీన్ని బట్టి తెలిసిందేమిటి? మనం గొప్పవనుకున్నవేవి మనకి గొప్ప కాదు. అది తెలుసుకోవటమే శాంతి. మనశ్శాంతి గురించి తప్పు చేద్దాం రండి నవలలో 11వ భాగం సమాప్తం. Thank you very much.